ఉత్తర పడమర దిక్కులకు తల ఉంచి నిద్రించకూడదు. రాత్రి సమయంలో పడుకునేటప్పుడు శిరస్సు తూర్పు దిశగా ఉంచి నిద్రించటం ఆరోగ్యకరం. అలాగే దక్షిణ దిక్కుకు తల ఉంచి నిద్రించినా పర్వాలేదు. తూర్పు దిశకు శిరస్సు ఉంచి శయనించేవాడు ఆరోగ్యవంతుడు అని మార్కండేయ పురాణంలో కూడా చెప్పబడి ఉంది. భూమి ఒక పెద్ద అయస్కాంతం. భూమికి చుట్టూ అయస్కాంత క్షేత్రం 66,000 మైళ్ళ వరకు వ్యాపించి ఉంటుంది. ఈ విశ్వం అండాండం, మన శరీరం పిండాండం. విశ్వంలోని అన్నింటి ప్రభావం, శక్తి మన శరీరం మీద కూడా ఉంటుంది. ఉత్తర దిక్కుకు ఆకర్షణ అయస్కాంత శక్తి ఉంది. దిక్సూచిని ఏ దిక్కుకు తిప్పినా కూడా ఆ ముళ్ళు ఉత్తర దిక్కుకే తిరుగుతుంది. ఈ ఆకర్షణ శక్తి మానవుని శిరస్సు ద్వారా శరీరం పైన ఉంటుంది. మానవుని శరీరం ఒక విద్యుత్ శక్తి కేంద్రం. శరీరానికి కావలసినంత విద్యుత్తు మాత్రమే శరీరంలో ఎల్లప్పుడూ ఉంటుంది. శరీరం తనకు కావలసిన ఎలక్ట్రిసిటీని ఎల్లప్పుడూ ఉత్పన్నం చేసుకుంటూ బయటికి విసర్జించుతూ ఉంటుంది. వాత్సాయన మహర్షి ప్రకారం శరీరమునందల 24 కేంద్రాలలో ఈ పని జరుగుతూ ఉంటుంది. ఈ 24 కేంద్రాల్లో బ్రహ్మాండం అతి ముఖ్యమైన కేంద్రం. బ్రహ్మాండం అంటే శిరస్సు అందలి పైభాగం. దీనినే పుణికి లేదా బ్రహ్మ కపాలం అని కూడా అంటారు. ఇది శరీరంలో విద్యుచ్ఛక్తి ఉత్పత్తికి మరియు బయటికి విసర్జనకు రెండింటికి కేంద్రంగా ఉంటుంది. మానవ శరీరంలో ఉత్పత్తి అయిన విద్యుత్ వెంట్రుకల చివర నుంచి, చేతి గోళ్ల చివర నుంచి, చర్మ రంధ్రాల ద్వారా అత్యంత సూక్ష్మంగా బయటికి విసర్జించబడుతుంది. ఈ విద్యుత్ శక్తిని, ఊపిరిని తమ ఆధీనంలో ఉంచుకోవడం ద్వారా ఆయుష్ను వృద్ధి చేసుకోవచ్చు. యోగులు ఈ విధంగా ఉచ్ఛ్వాస నిశ్వాసాలను అదుపులో ఉంచుకుంటారు. శిరస్సును ఉత్తర దిక్కుకు ఉంచి నిద్రిస్తే ఉత్తర దిక్కు అందు ఉన్న ఆకర్షణ శక్తి వలన శరీరం నందలి విద్యుత్ శక్తి కొంత తగ్గిపోతుంది. ప్రతిరోజు ఈ విధంగా జరగటం వలన క్రమేణా శరీరం తన శక్తిని, వర్చస్సును కోల్పోతుంది. విద్యుత్ కిరణాలు మన పాదాల నుంచి ప్రవహించి శిరస్సు నుంచి బయటకు వస్తాయి. శిరస్సు నుంచి విద్యుత్ శక్తి వెలువడడం వల్ల శిరస్సు అత్యుష్ణం చెంది తలభారం, బాధ, అలసట, నిస్సారం మొదలైనవి కలుగుతాయి.
కొన్ని శరీర భాగాలు తమ క్రియను కోల్పోయి పక్షవాతం, తిమ్మిరి, నడుము నొప్పి మొదలైన వాత వ్యాధులు కూడా కలుగుతాయి. నరముల సంబంధ వ్యాధులు కూడా రావడానికి అవకాశం ఉంది. కాబట్టే ఉత్తర దిక్కుగా శిరస్సు ఉంచి నిద్రించకూడదు. అలాగే పడమటి దిక్కు కూడా. ఇక్కడ సూర్యుడు అస్తమించడం చేత అతని ఆకర్షణ శక్తి మనుషుల్లోని విద్యుత్ శక్తిని ఆకర్షిస్తుంది. అందువల్లనే ఉత్తర దిశకు కానీ పడమర దిశకు కానీ తల ఉంచి నిద్రించకూడదు.